నైటు 12 అంటే 11 to 12 లోపు వర్షం పడ్డది. నేను ఇంటికాడ అయితే అసలు ఘోరంగా వర్షం పడ్డది. రాత్రి నుంచి నిద్రలేదు. ఎర్లీ మార్నింగ్ అంటే ఇప్పుడు 5 అవుతుంది. 5 అవుతుంది. 5 ఎప్పుడు అయిద్ది, మార్నింగ్ ఎప్పుడు అయిద్ది వచ్చి చూద్దాం అని చెప్పేసి ఒకటే అనుకో, అసలు ఉందా తోట ఉందా, మొత్తం పడిపోయిందా అనే కాన్సెప్ట్ మీద ఉన్నాను. ఎందుకంటే మొత్తం పడిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వాతావరణం వేరే వాతావరణం కాబట్టి గాలి అనేది ఎక్కువగా వస్తుంది మనకి ఇప్పుడు ప్రజెంట్. నష్టం తప్ప ఏ రైతుకైనా సరే లాభం అయితే ఉండదు, 100% లాభం అయితే ఉండదు. నష్టానికి అన్నీ వచ్చే గాలి దుమ్ములు వానలు కాబట్టి. రాత్రి మొత్తం అయితే పండుకోలేదు వాస్తవానికి. ఎందుకంటే మొత్తం పడిపోయింది అనుకున్నాను. ఇక అంత గాలి వచ్చేసరికి ఒక్కొక్కళ్ళు చెట్లు ఇరిగిపోతున్నాయి, పెద్ద పెద్ద చెట్లు ఇరిగిపోతున్నాయి. ఈ పప్పాయ పరం చెట్లు ఎంత అండి, ఈ చిన్న చిన్న చెట్లు కొంచెం గాలి కొట్టగానే పడిపోయింది. ఆ పెద్ద పెద్ద చెట్లు రోడ్డు మీద ఉన్న చెట్లే పడిపోతున్నాయి. సో నేను అలా అనుకుని భయపడ్డాను. కాకపోతే కొంచెం నేను భయపడే అంత ఏం జరగలేదు. ఎందుకంటే నేను వాటర్ ఇవ్వలేదు కాబట్టి అంత భయపడలేదు. ఇప్పుడు ఇంకా 3-4 రోజులు ఇంకా క్లైమేట్ చూసుకుంటే ఇంకా చాలా వెదర్ చాలా చేంజ్ అయింది ఇప్పుడు కూడా. సో చాలా కూల్గా అయితే ఉంది వెదర్ కూడా. మీరు ఇప్పటికైనా సరే ఎవరైనా సరే ఇతర పంట ఏదైనా సరే పంట ఉంటే వాటర్ ఆపేయండి ప్లీజ్ అండి. వాటర్ ఆపేయండి, ఇవ్వడం వాటర్ ఆపేస్తే మంచిది. లేకపోతే అది కూడా నష్టం వచ్చే అవకాశం ఉంటుంది. ప్రజెంట్ ఇంకో 5 డేస్ దాకా వాటర్ ఇవ్వకండి, ఇవ్వకపోతేనే మంచిదండి. లేకుంటే పంట కాపాడుకోవచ్చు, వాటర్ ఇస్తే అది మీకే నష్టం అది. సో దీన్ని పచ్చికాయలు కూడా దీని గురించి ఒక వీడియో తీస్తాను. పచ్చికాయలు పాలు ఏదైనా ఎవరికైనా సరే తోట అయిపోయే మూమెంట్ ఉండుంటే, ఎవరికైతే క్రాప్ పడేద్దాం మేము అనుకుంటే పాలకి ఇవ్వండి తోట, లేదు అనుకుంటే పచ్చికాయలకి ఇచ్చేయండి. మీకు ఎవరి నెంబర్ లేకపోయినా సరే నెంబర్ ఇస్తాను, లేకపోతే మీరు చెప్పమన్నా కూడా చెప్తాను. ఫలాని అడ్రస్ మీద అని చెప్పి కామెంట్ పెడితే అక్కడ రావడం కూడా జరుగుతుంది, కంపల్సరీ వాళ్ళని పంపిస్తాను. ఓకేనా? మరి పచ్చికాయలకైనా సరే పాలకైనా సరే ఏదైనా సరే మీకు ఏదైనా తోట ఇక మనకి రాళ్ళు పడి వర్షం నష్టం వచ్చేలాగా ఉంది అనిపిస్తే పచ్చికాయలు ఇచ్చేయండి, లేదు ఇక ఓవర్ టైం అయిపోయిందంటే పాలకి ఇచ్చేయండి. ఓకేనా? మరి ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. ఓకే.